ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కువైట్లోని ఒక రేషన్ షాప్కి వెళ్తున్నాను. ఇక్కడ కువైట్లోని రేషన్ షాపులో మనకి ఏమేమి సరుకులు ఇస్తారో, ఇక వాటి ప్రైస్ ఎంత, ఏమేమి ఎంతెంత ప్రైస్ ఉన్నాయి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు నేను మా దగ్గరలో ఉన్న రేషన్ షాప్కి వెళ్తున్నాను. ఫ్రెండ్స్, ఇది మేము మా దగ్గరలో ఉన్నటువంటి రేషన్ షాపు. ఇక్కడ ఆల్రెడీ చాలామంది ఉన్నారు కస్టమర్లు, సరుకులు తీసుకోవడానికి వచ్చారు. అయితే ఇక్కడ పనిచేసే వాళ్ళు అయితే వాళ్ళు కావాల్సిన సరుకుల్ని మన బండిలో పెడతారనమాట. మనం తీసుకోక్కర్లేదు, వాళ్ళే పట్టుకెళ్ళి మన బండిలో పెడతారు. చూడండి, ఇప్పుడైతే లోపలికి వెళ్తే మాత్రం ఈ విధంగా ఉంటుంది. లోపల చూడండి, ఫస్ట్ మనకి ఎంట్రీలో రైస్ బస్తాలు ఉంటాయి, ఇక టమాటా పేస్టు, ఇక ఆయిల్ డబ్బాలు, ఇక మిల్క్ ప్యాకెట్స్, ఇంకా రకరకాలు ఉన్నాయన్నమాట. ఇంకా చికెన్ కూడా ఉంటుంది లోపల. ప్రస్తుతానికి అయితే మనకు కనిపించి ఇవి అనమాట. చూడండి, అక్కడ టమాటా పేస్ట్ ఉంది, అక్కడ రైస్ బస్తాలు ఉన్నాయి, ఇక్కడ పాల డబ్బాలు, ఇంకా మిల్క్ ప్యాకెట్స్. ఆ లోపల అయితే చికెన్ కూడా ఉంటుంది ఫ్రీజర్లోని. ఇక్కడ ప్రస్తుతానికైతే క్యాషియర్ కౌంటర్ దగ్గర ఆల్రెడీ ముగ్గురు ఉన్నారు కస్టమర్లు. వాళ్ళ తర్వాత నేననమాట. అయితే వాళ్ళు అయిన తర్వాత ఇప్పుడు మనం రేషన్ తీసుకోవాలంటే మనకి ఇక్కడ ఐడి కార్డు ఉండాలి. మంద కాదు, కువైట్ వాళ్ళ ఐడి కార్డు మనం పట్టురావాలి ఇక్కడికి. ఆ ఐడి కార్డుని క్యాషియర్ కౌంటర్ దగ్గర ఇస్తే వాళ్ళు కంప్యూటర్లో పెట్టి వాళ్ళు మనల్ని అడుగుతారు ఏమేమి సరుకులు కావాలని. మనం వాళ్ళకి లిస్ట్ చెప్తే వాళ్ళు మనకు ఒక పేపర్ ఇస్తారనమాట. ఆ పేపర్ పట్టుకెళ్ళి ఇంకొక అతను ఉంటాడు అక్కడ, అతనికి ఇస్తే అతను పనిచేసే వాళ్ళకి చెప్తాడు ఈ సరుకులన్నీ బండిలో పెట్టమని. ఇప్పుడు చూడండి, ప్రస్తుతానికి ఈ పక్కన అయితే ఇవి చిన్నపిల్లలు తాగే పాల డబ్బాలు అనమాట. అయితే ఇక్కడ క్యాష్ కౌంటర్ దగ్గరకు వచ్చాను నేను, ఆల్రెడీ ఐడి కార్డు ఇచ్చాను. తను అయితే చూస్తున్నాడు ఏమేమి కావాలనేది. నేను ఆల్రెడీ పేపర్ మీద రాసుకొచ్చాను. చూడండి ఫ్రెండ్స్, అయితే నాకు పేపర్ ఇచ్చేసాడు అతను. ఈ పేపర్ పట్టుకెళ్ళి అతనికి ఇచ్చాను. అతను ఇప్పుడు లిస్ట్ చదివి వాళ్ళకి చెప్తాడు ఏమేమి సరుకులు పెట్టాలనేది బండిలోని. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని సరుకులు అయితే పట్టుకెళ్తున్నారు నా బండిలో పెట్టడానికి. చూడండి, అక్కడ ఆల్రెడీ రైసు 3 బస్తాలు అనమాట, ఒక్కొక్కటి 50 కిలోలు. ఇంకొకటి వచ్చి ఇది షుగరు కూడా 50 కిలోలు అనమాట, పంచదార. అక్కడ పక్కన అయితే ఆల్రెడీ చికెన్ కూడా ఉంది, చికెన్ కూడా తెచ్చాడు అతను. చూడండి, బండిలో పెడుతున్నాడు. ఇక్కడ చికెన్ ప్యాకెట్లు వచ్చి 7-8 ఉంటాయి ప్యాకెట్లు. ఒక్కొక్క ప్యాకెట్లో 10 చికెన్స్ ఉంటాయి, ఫ్రోజన్ చికెన్ అనమాట. ఇవైతే పాల డబ్బాలు అతను తెస్తున్నాడు ఆల్రెడీ. చూడండి, ఆల్రెడీ బండిలో పెట్టేశారు మొత్తం సరుకులన్నీ. చూడండి, నా వెనక కనబడుతున్నాయి కదా, అవే నేను తీసుకున్న సరుకులు. ప్రస్తుతానికి నా దగ్గర అయితే లిస్ట్ ఉంది, ఏమేమి సరుకులు తీసుకున్నాను అనేది దీని మీద క్లియర్గా ఉంటుంది అనమాట. ఏమేమి తీసుకున్నాను నేను, ఎంతెంత ప్రైస్ ఉన్నది అనేది ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ లిస్ట్ మొత్తం ఏమేమి సరుకులు ఎంతెంత ప్రైస్ ఉన్నది అనేది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కువైట్ రేషన్ షాప్లో సరుకులన్నీ కూడా వీళ్ళకి తక్కువ రేటుకి ఇస్తారు కువైట్ వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఎక్కువ రేటుకి కొని గవర్నమెంట్ వీళ్ళకి తక్కువ రేటుకి ఇస్తుంది అనమాట. అందుకే రేషన్ షాప్లో వీళ్ళు తీసుకుంటారు చాలామంది. అయితే ఈ లిస్ట్ మీకు చూపిస్తాను ఇప్పుడు ఏమేమి ఎంతెంత ప్రైస్ ఉన్నాయి అనేది చూడండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చి రైస్ అనమాట. రైస్ చూడండి, మాకైతే 156 కిలోలు వచ్చింది రైసు. 156 కిలోలు కలిపి 18 దినాల 750 పిలుసు అనమాట. అంటే ఒక దినారు వచ్చి 270 రూపాయలు చెప్పి మీరు క్యాల్కులేట్ చేసుకోండి. నేను క్యాల్కులేట్ చేసి మీకు క్లియర్గా చెప్పాలంటే వీడియో పెద్దదైపోద్ది. ఇక్కడ బాస్మతి రైస్ వచ్చి ఇక్కడ ఒక బస్తా 50 కేజీల బస్తా 6 దినాలు అనమాట రేషన్ షాప్లోని. అదే బస్తా బయట అయితే 20 దినాలు 25 దినాల వరకు ఉంటుంది. ఇక్కడ రేషన్ షాప్లో మాత్రం 6 దినాలకి ఇస్తారు వీళ్ళకి. ఇక మిగతా వచ్చి షుగరు ఇవన్నీ కూడా తక్కువ రేట్లకి వస్తాయి. ఇక్కడ మళ్ళీ చూడండి, పాల డబ్బా, మిల్క్ పౌడర్ డబ్బా వచ్చి ఒక డబ్బా 1 దినార 50 పిలుసు అనమాట. ఇక ఆయిల్ డబ్బా ఒకటి వచ్చి అది కూడా 1 దినార 50 పిలుసు. పాల ప్యాకెట్ వచ్చి ఒక ప్యాకెట్ 85 పిలుసు అంట. ఇక చికెను, మనం తినే ఫ్రోజన్ చికెన్ ఉంటుంది కదా, గడ్డకట్టిన చికెను, అది ఒక కోడి వచ్చి 600 పిలుసు. ఇక షుగర్ వచ్చి 1 కేజీ 90 పిలుసు అంట. అయితే మాకు 50 కేజీలు షుగర్ వచ్చింది కాబట్టి 50 కేజీలకి 4.5 దినాలు పడింది. చూసారు కదా లిస్టు ఈ విధంగా అనమాట. మీరు ఇండియా డబ్బుల్ని క్యాల్కులేట్ చేసుకోవచ్చు. ఒక దినారు వచ్చి 270 రూపాయలు చెప్పి మీరు క్యాల్కులేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇవే సరుకులు మనం కువైట్లోని బయట కొనుక్కుంటే కనుక ఇవి డబుల్ రేట్లు ఉంటాయి. ఇది ఆల్రెడీ అందరికీ తెలుసు. కువైట్లో బయట పని చేసుకునే వాళ్ళకి, మన వాళ్ళు చాలామంది బయట పని చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి తెలుసు. కాబట్టి కువైట్ గవర్నమెంట్ వీళ్ళకి తక్కువ రేట్లకి ఇస్తుంది అనమాట ఈ రేషన్ షాప్లోని. చూసారు కదా లిస్ట్లోని మొత్తం డీటెయిల్స్ అన్నీ. ఇప్పుడైతే నేను ఈ సరుకులన్నీ తీసుకుని వెళ్ళి ఇంటికి పట్టుకెళ్ళాను. ఇప్పుడు వీటిని మేము దింపాలి బయటికి, స్టోర్ రూమ్లో పెట్టాలి పట్టుకెళ్ళి. ఇక్కడైతే నా దగ్గర ఉన్న ఇద్దరు డ్రైవర్ని పిలిచాను ఇవి దింపడానికి. ఫ్రెండ్స్, ఇక్కడ కువైట్లోని మేము తినే రైసు ఇండియా నుంచి వచ్చిన రైస్ అనమాట. చూడండి, అక్కడ ఇండియన్ వైట్ బాస్మతి రైస్ అని రాసి ఉంది కదా. ఇవి రైస్ అంతా కూడా కువైట్కి వచ్చేది మన ఇండియా నుంచే. ఇక్కడ చికెన్ వచ్చి అవి వేరే కంట్రీ నుంచి వస్తుంది. ఇవి పాల డబ్బాలు అయితే దాని మీద రాసి ఉంటుంది ఆల్రెడీ, ఇది కంట్రీ, అది వేరే కంట్రీ నుంచి వస్తుంది. ఇక్కడ ఆయిల్ అయితే కువైట్లోనే తయారవుతుంది. మిగతా సామాన్లన్నీ కూడా వేరే వేరే కంట్రీల నుంచి వీళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటారనమాట. ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ కొట్టండి.